కేంద్ర ప్రభుత్వం కులగణన ప్రకటన చేసినప్పటి నుంచి తెలంగాణ బీజేపీ నేతలకు నిద్ర పట్టడం లేదని పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. అసెంబ్లీలో జరిగిన చర్చల్లో బీజేపీ, సీపీఐ, బీఆర్ఎస్ పాల్గొన్నాయని అన్నారు. క్షేత్రస్థాయికి వెళ్లిన విషయం కిషన్ రెడ్డి తెలుసుకోవాలని కూడా జగ్గారెడ్డి గుర్తు చేశారు. ఇంటింటికి అధికారులు వెళ్లి సర్వే చేశారని కూడా అన్నారు. కులగణనపై చర్చకు సిద్ధమా అని కిషన్ రెడ్డికి సవాల్ చేశారు. రేవంత్ సక్సెస్ అయ్యారు కాబట్టే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని జగ్గారెడ్డి ఎద్దేవా చేశారు.
కులగణనకు సంబంధించి బీజేపీ నాయకులకు, తెలంగాణ బీజేపీ నాయకులకు నిద్ర పడతలేదు. ఇప్పుడున్న జనాభా లెక్కలు బయటికి రావాలి, కులగణన జరగాలి అని రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే చెప్పడం జరిగిందో దేశం మొత్తంలో, ఇమ్మీడియట్ గా తెలంగాణ రాష్ట్రంలో cmrevanth reddy గారు ఇమ్మీడియట్లీ దాన్ని క్యాచ్ చేసి అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి అసెంబ్లీ సమావేశాల్లో కులగణన మీద చర్చకు అవకాశం కల్పించి అందులో బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం, కమ్యూనిస్టులు అందరు కూడా ఈ చర్చలో పాల్గొన్నారు. అందరు కూడా చర్చలో పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో కులగణన మీద చర్చ, బ్రహ్మాండమైన చర్చ జరిగింది. చివరికి ప్రధానమంత్రి మోడీ గారు కూడా కులగణన మీద క్యాబినెట్ పాస్ చేయాల్సిన పరిస్థితి. కులగణన మీద తెలంగాణలో cmrevanth reddy గారు సంబంధించిన సర్వే అన్ని పూర్తి చేసి ఆయన ఏమంటుండే, ఈరోజు పేపర్లో ఏమొచ్చిందంటే నేను చూసిన మీడియాలో 50% కూడా అమలు కాలేదు అని కిషన్ రెడ్డి గారు అంటారు. తెలంగాణ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాము, తెలంగాణలో 101% కులగణన సర్వే ప్రతి ఇంటికి అధికారి పోయి పూర్తి చేయడం జరిగింది. ఇది ఛాలెంజ్. దీనికి కాంగ్రెస్ గవర్నమెంట్ తోటి కిషన్ రెడ్డి చర్చకు సిద్ధమా? మనసులో ఒకటి పెట్టుకొని Congress government cmrevanth reddy success అయ్యండి కానీ మీరు బురద జల్లే కార్యక్రమం చేయకండి. 100% జరిగిన దానికి రుజువు ఎవరయ్యా అంటే గవర్నరే. గవర్నర్ ఆమోదం చేసిరు కదా ఆల్రెడీ. కులగణన తెలంగాణలో అమలైంది పూర్తిగా అని వారు ఆమోదం చేసి కేంద్రాన్ని కూడా పంపించిండు. ఆ సర్వే జరిగిన నెల రోజులు కిషన్ రెడ్డి గారు తెలంగాణలో లేరు అనుకుంటా, వారు ఢిల్లీలో ఉన్నట్టున్నారు. వారు బహుశా ఇక్కడ కులగణన మీద పూర్తిగా ఆయనకు అవగాహన లేకపోవడం బాధాకరం. ఈ కులగణన.